హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ప్రభువునందు ప్రియులైన దేవుని పిల్లలందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాం. మరొక ఉదయకాల సమయాన్ని దేవాది దేవుడు మనకు అనుగ్రహించారు. దేవుని ప్రశస్త నామమునకే మహిమ కలుగునుగాక. హల్లెలూయా. నేటి ఉదయకాలము దేవుని వాక్య వాగ్దానము తెసలోనీయులకు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము మూడవ మాట ద్వారా తెలియపరచబడుతూ ఉన్నది. నేటి ఉదయకాలము దేవుని వాక్య వాగ్దానము తెసలోనీయులకు అపోస్తలుడైన పౌలు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము మూడవ మాట ద్వారా తెలియపరచబడుతూ ఉన్నది. అయితే ప్రభువు నమ్మదగినవాడు, ఆయన మిమ్మును స్థిరపరిచి దుష్టత్వము నుండి కాపాడును. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ప్రభువు నమ్మదగినటువంటి వాడు. ఆయన చేసేటువంటి కార్యాలు ఎలాంటివంటే మనలను స్థిరపరుస్తాడు, దుష్టత్వము నుండి అనగా దుష్టుని నుండి మనలను కాపాడుతాడు. ఈ లోకంలో దుష్ట ప్రేరేపణలు, దుష్టత్వం కలిగిన మనుషులు, దుష్ట ఆలోచనలు నీతిమంతులకు శ్రమలను కలుగచేయుచుండగా, అనేక మంది ప్రజలను బాధించుచుండగా, వారిని కాపాడేవారెవరని, వారిని రక్షించేవారు ఎవరని అనే ప్రశ్నలు మనుషులను ఎదుర్కొంటూ ఉండగా దేవాది దేవుడు తన జవాబును మనకు తెలియచేస్తూ ఉన్నాడు. నేను మిమ్మును స్థిరపరుస్తాను, మిమ్ములను దుష్టుని నుండి కాపాడుతాను అని ఆయన వాగ్దానం చేస్తూ ఉన్నాడు. నన్ను ఎవరు కాపాడుతున్నా కాపాడుతారు అని చింతించవద్దు, నన్ను ఎవరు స్థిరపరుస్తారు అని బెంగవద్దు. దేవుడు నమ్మదగినవాడు. ఆయన ఎంత గొప్ప నమ్మదగినవాడంటే ఆయనకు అసాధ్యమైందంటూ ఏదీ లేదు. తన ప్రజల పక్షంగా పోరాటం చేసేవాడు ఆయనే, తన ప్రజల పక్షంగా నిలబడేవాడు ఆయనే, తన ప్రజల పక్షంగా శ్రమ అనుభవించేవాడు ఆయనే, తన ప్రజల పక్షంగా ప్రాణాన్ని అర్పించేసేవాడు కూడా ఆయనే. అందుకే ఈ ఉదయకాల సమయంలో దేవాది దేవుడు మనతో మాట్లాడుతున్న సంగతి అందు మనం విశ్వాసముంచి, నేను ఆరాధిస్తున్న దేవుడు, నేను పూజిస్తున్న దేవుడు, నేను ప్రార్థిస్తున్నటువంటి నా దేవుడు, నేను చేతులు చాస్తున్నటువంటి నా దేవుడు, నమ్మదగినటువంటి దేవుడు, ఆయన నాకు కలిగిన శ్రమలన్నిటిలో నుంచి, నాకు కలిగిన బాధలన్నిటిలో నుంచి, నా మీదికొచ్చిన ప్రతి ఆపద నుంచి నన్ను కాపాడతాడు.
ఈ లోకంలో అస్థిరమైన వాటిని కలిగి ఉన్న నన్ను తప్పక స్థిరపరుస్తాడని విశ్వాసం ఉంచితే ఆయన గొప్ప కార్యాలను మన కుటుంబాల్లో చూడగలుగుతాం. అమ్మా, ఈ లోకంలో నమ్మదగినవి చాలా నమ్మి ఓడిపోయి ఉంటావు. ఇప్పుడైనా నమ్మదగిన దేవుణ్ణి నమ్ము. ఇప్పుడైనా నమ్మకం ఉంచాల్సిన దేవునిపై గొప్ప నమ్మకాన్ని కనపరచు. నీ పరిస్థితులు ఆయన మారుస్తాడు. నీ యందు గొప్ప కనికరాన్ని, కృపని ఆయన చూపుతాడు. నిన్ను కాపాడతాడు, రక్షిస్తాడు, తోడైయుండి నిన్ను ఉద్ధరిస్తాడు. దేవుడి వాక్య వాగ్దానము ప్రతి కుటుంబంలో నెరవేర్చునుగాక. ఆమెన్. పరిశుద్ధ తండ్రి, మహోన్నతుడవైన తండ్రి, నీ వాక్య వాగ్దానమును ప్రతి వారి వినికిడిలోనూ ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాము. నీ గొప్ప కార్యాల ద్వారా అనేక మంది కుటుంబాల చుట్టూ నీ కంచె వేసి కాపాడమని ప్రార్థన చేస్తూ, ఈ మనవులు అంగీకరించినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ యేసు పేరిట ప్రార్థించి పొందుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. దేవదేవుని మహాకృప ప్రతి కుటుంబానికి తోడై ఉండునుగాక. Amen, amen, amen.